నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు లక్ష్మణరావు అండి.
ఏం చేస్తుంటారన్న మీరు?
ఆటో ప్రెసిడెంట్ అండి, ఆటో యూనియన్ ప్రెసిడెంట్.
ఆహా, Union president. ఏంటండి ఎలా ఉందండి అసలు ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డ్రైవర్ల పరిస్థితి కానీ, మీకుండే కిరాయిల విషయంలో కానీ ఎలా ఉంది అసలు పరిస్థితి ఈరోజు?
ఇప్పుడు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కిరాయిలు కిరాయిలు ఉన్నాయి, పర్వాలేదు. కాకపోతే ఈ వాలాలు ఈ రాబెట్లు వచ్చి కొద్దిగా దెబ్బ అయింది. అవి కొంచెం కట్టడి చేస్తే బాగున్నాం, ఆటో పరిస్థితులు బాగున్నాం. ఇప్పటి వరకు అయితే మరి బాగానే ఉంది, పర్వాలేదు. ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత అప్పుడు ఎలాగ ఉంటుందని చూడాలి.
దానివల్ల ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది అంటారా?
ఉన్నా పర్వాలేదు, దేని దానికే ఉంటుంది. ఇప్పుడు పక్కన కొట్టు పెట్టాడని ఇంకో కొట్టు పెట్టడం మానేస్తారండి. ఎవరిది ఆడిది అలాగన్నట్టు ఏవైతే దేని దానికే ఉంటుంది, పర్వాలేదు. అలాగని ఇబ్బంది పడవలసిన పని లేదు. కాదు ఈ రెండే కట్టడి కొద్దిగా చేస్తే బాగుండేవి. ఈ రాబెడ్డు ఓలా ఇవి వీటి వల్ల కొద్దిగా మాకు దెబ్బ అవుతుంది కొద్దిగా, అంతేగాని పర్వాలేదు, బాగానే ఉంది.
ఇవాళ కానీ ర్యాపిడ్లు కానీ అంటే గతంలో మీకు వాహనమిత్ర ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ పరిస్థితి లేకపోయినా కూడా మీకు ఎలా అనిపిస్తుంది అసలు మరి?
ఆయన పదివేలు ఇచ్చాడంటే అప్పుడు ఇన్సూరెన్స్ కంపల్సరీగా పదివేలు ఆ డబ్బులు ఆ ఇన్సూరెన్స్కే సరిపోయాయండి. ఆయన ఇచ్చిన డబ్బులు ఎమ్మనే ఇన్సూరెన్స్కే సరిపోయేవి, ఇటు వచ్చి అటు వెళ్ళిపోయేవి. ఇప్పుడు అలా లేదు, కరెక్ట్గా అన్నీ మాకు ఆయన ఇవ్వ చంద్రబాబు నాయుడు ఇవ్వకపోయినా సరే మాకు ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి, కేసులు లేవు. పెర్ఫెక్ట్గా ఉన్నోడు పెర్ఫెక్ట్గా ఉన్నోడు మనకేం ఉండవండి. మనం దొంగగా వెళ్ళినప్పుడు దొంగగా ఉంటుంది అది. మనం పెర్ఫెక్ట్గా బండికి అన్ని కాగితాలు ఆర్సీ బుక్ అన్నీ మనం కరెక్ట్గా ఉన్నాయనుకో, మన ఊసాలు ఎందుకు పడతారు? మనం లేనప్పుడు వాళ్ళు మన ఊసుకు వస్తారు. అలాగే కొంతమంది ఏంటి కేసులు రాసేస్తారు, అవి ఇవన్నీ నేను పోను అని గగ్గోలు పెడతారు. కానీ అది అబద్ధం. అది
అంటే బాబాయ్, ఆటో డ్రైవర్గా మీరు రోజు చాలామంది ప్రయాణికుల్ని ఒక చోట నుంచి ఇంకో చోటకి తిప్పుతూ ఉంటారు కదా, అసలు ఈ రాజకీయం డిస్కషన్ వస్తుందా వాళ్ళ మధ్యలో? అసలు పాలన గురించి ఏమనుకుంటున్నారు మీకు తెలిసినంత వరకు?
కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది మమ్మల్ని అడిగినప్పుడు మేము చెప్తాను, అర్థమైన వాళ్ళు అడగరు, అర్థం కాని వాళ్ళు అడుగుతారు. వాళ్ళు ఏంటంటే అప్పుడు తిని ఉన్నారు.
అవునండి.
జగన్మోహన్ రెడ్డి ఆశ చూపించే అవి డబ్బులు రెండు వేలు మూడు వేలు నెల నెలకి వచ్చాయి కదా, అవి తెలియని వాళ్ళు అడుగుతారు, తెలిసిన వాళ్ళు అడగరు. తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా, మనకి ప్రాజెక్టులు కావాలి, మనకి కాలేజీలు కావాలి, మన పిల్లలు బతకాలంటే ఇవన్నీ కావాలి, కంపెనీలు రావాలి, ఇవి వస్తే మనం బాగుపడతాం. కానీ ఒకళ్ళు ఏదో రెండు వేలు మూడు వేలు ఇస్తే అవి మన బత మనకి ఎన్నాళ్ళ జీవనోపాధి ఉంటుంది. మనకి మెరుగైనవి ఇవి కావాలి, వసతులు కావాలి, కాలేజీలు కావాలి. మన పిల్లలు చదువుకోవాలంటే మంచి మంచి కాలేజీలు కావాలి. మనకు మంచి ప్రాజెక్టులు వచ్చాయనుకో రైతులు బతుకుతారు. అమరావతి ఇప్పుడు మనకు రాజధాని ఏదంటే చెప్పుకోవడానికి ఏమి లేదు, మెయిన్ మనకు రాజధాని కావాలి. పోలవరం ప్రాజెక్టు చూడండి ఎలాగో పరుగులు పెట్టేస్తారు ఇప్పుడు సీఎం గారు. సోమవారం సోమవారం వెళ్ళి అక్కడికి వెళ్ళి దగ్గరుండి చూసుకొని పరుగులు పెట్టేస్తున్నారు. ఒకప్పుడు అదేంటి మొత్తం మూసుకుపోయింది. అమరావతి ఇవి పిచ్చి కంపలు వచ్చి మొత్తం నాశనం. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉంది, జిగలు జిగలు లైట్లతో వెలిగి ఎంత చక్కగా ఉంది. రేపు ప జూన్ పన్నెండు నుంచి పిల్లలకి తల్లికి వందనం, నువ్వు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామనేసి ఆల్రెడీ ప్రకటన అయిపోయింది కూడా. మళ్ళా రైతు భరోసా అవి కూడా రైతులకి ఖాతాలోకి వేయడానికి అవి కూడా రెడీ సిద్ధంగా ఉంది. ఈ మూడు బండ్లు ఉచితంగా అన్ని అవి రెండు బండ్లు పడ్డాయి డబ్బులు అందరికీ, ఎవరికో కానీ అందరికీ పడ్డాయి. ఆ మూడో బండ డబ్బులు కూడా వేయడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు వరకైతే సీఎం ఈ ఈ ప్రభుత్వం వచ్చిన కానేసి చాలా చక్కగా ఎవరు గొడవలు లేవు, ఏమీ లేవు, స్థాపీగా జరిగిపోతుంది. దొంగతనం చేయడం దొంగతనంగా వెళ్తారండి, అవి మనం అనడం కాదు. నువ్వేం చేసావు ఫస్ట్ని, నువ్వు ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, పెద్ద పెద్ద నాయకులందరినీ హింస పెట్టలేదా? ఈరోజు నాకు నాకు అన్యాయం జరిగిపోతుంది, నాకు ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది గగ్గులు పెడతారు. అది కరెక్ట్ కాదు. నువ్వు ముందు చేసి చేసావు కాబట్టి ఇప్పుడు అది ఆ రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఇప్పుడు ఎందుకు అంత అవుతుంది? రెడ్ బుక్ గురించి నారా లోకేష్ గురించి అన్నావు. ఇప్పుడు ఇప్పుడు నేను అదే మా బాటలో నడుస్తున్నాను అంటాను కదా, నేను రెడ్ బుక్ పెడతాను, నేను వాళ్ళంత చూస్తాను,
అవును అవును, పేర్లు రాసుకోండి సినిమా చూపిద్దామని అంటున్నాడు మరి.
సినిమా చూపిస్తానని డైలాగులు వదులుతాను. ఇప్పుడు మరి ఇవాళ కూడా పేపర్లో వచ్చింది అది. మరి దేనికి వచ్చింది? నీ భయం అది. ఇప్పుడు ఎంతమంది పెద్ద పెద్ద నాయకులు ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చోరు చూడండి. మరి నువ్వే ఎంత నిక్కర్ స్కామ్ ఎంత జరుగుతుంది
తెలుస్తుందా బాబాయ్ లిక్కర్ స్కామ్ నిజంగానే జరిగిందని?
అందరికీ తెలిసింది, ప్రతి ఒక్కరికి తెలిసింది. ఎన్ని వేల కోట్లు దోశారనేది అందరికీ తెలిసింది. నిక్కర్ స్కామ్ అనేది పెద్ద స్కామ్. ప్రతి అందులో మెయిన్ మెయిన్ నాయకులు అందరికీ ఉంది అందులో లింకు, పెద్ద పెద్ద బడా నాయకులందరికీ ఉంది అందులో.
ముఖ్యమంత్రి జగన్ పాత్ర ఉంటుంది అంటారు ఇందులో?
మెయిన్ యాక్టర్ ఆయనండి, వీళ్ళందరూ పక్క పక్క జంటలు, మెయిన్ అది. ఆయన పాత్ర లేకుండా ఇవేం జరగవు. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అండి, ఆయన చెప్తే కదా ఇవన్నీ జరుగుతాయి, ఆయన లేకుండా ఇవేం జరగవు కదా. అలాగే అప్పుడు ఆయన చేసిన పనులు ఇప్పుడు వీళ్ళకి అందరికీ మెడకు చుట్టుకొని ఇప్పుడు ఆయన తప్పుకోవడానికి కూడా లేదు, ఆయనకు కూడా ఉంది. మొత్తం అందరూ జైలుకి పోతారు. ఒక రోజు వెనక ముందు అందరూ జైలు పోతారు, చెప్పకూడదు తినవలసిందే.